హక్కులు బాధ్యతలు రెండు సమాజపు జోడెడలురా.
జోడెడలు బాధ్యతకు జబ్బు చేసి కన్ను మూసిందిరా.
గతిలేని సమాజపు కామందు హక్కులతోనే సమాజపు బండిని నీలాగుతున్నాడు లేరా.
ఐదేళ్లకొక కామందు చంద్రకోల చేత బట్టి బాధ్యత కోసం వెతికి వెతికి గతి లేని కామందు
హక్కులతోనే
బండిని లాగుతున్నాడురా.
ఆ సమాజం బండి కూడా బాధ్యతననే ఎద్దు సంగతే మరిచిపోయింది. అదుపు తప్పిన బండి గాడిన పెట్టాలని
బాధ్యతను వెదికే కామందుకు
ఉరిమి చూసే ధనిక వర్గం కనపడిందిరా. భయపడిన కామందుకు
తల వంచుకు వెళుతున్న మధ్యతరగతి కనపడింది.
కామందు మదిలో తలుక్కున ఆలోచన మెదిలింది.
మధ్యతరగతిని మాయమతో మచ్చిక చేశారు.
ఎలపట హక్కులు దాపట మధ్య తరగతి బండి పైన చంద్రకోలతో కామందు.
కామందులు ఎందరు మారినా చంద్రకోళ దెబ్బలు మాత్రం
సమాజమనే బండిలాగే భారమంతా.
ఉన్నంతలో కడుపు నింపుకునే కాడిమోత తెలియని దాపట కట్టిన కొత్త ఎద్దుకే గదరా, కొత్త ఎద్దుకే
గదరా.